నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు మన టాపిక్ Claude Project. అసలు ఈ ఏఐ రేస్లోకి Claude ఎలా వచ్చింది, దీని వెనుక ఉన్న అసలు మాస్టర్ ప్లాన్ ఏంటి? దాదాపు పది కంటే ఎక్కువ టెక్ రిపోర్ట్స్ మరియు ఆర్టికల్స్ స్టడీ చేశాక ఈ విషయాలు మీకు చెప్తున్నాను. Let's start. ప్రపంచం మొత్తం చాట్ జీపీటీ నామస్మరణ చేస్తున్న వేళ సైలెంట్గా ఒక విప్లవం మొదలైంది. అదే Claude. మీకు తెలుసా, Google మరియు అమెజాన్ వంటి దిగ్గజాలు ఈ ఒక్క ప్రాజెక్ట్ కోసం వేల కోట్ల రూపాయలు, బిలియన్ల డాలర్లు ఎందుకు ఇన్వెస్ట్ చేశాయో? కేవలం ఒక చాట్బాట్ కోసమే అయితే ఇంత హైప్ అవసరం లేదు. కానీ దీని వెనుక ఉన్నది ఏఐ సేఫ్టీ అనే ఒక అతిపెద్ద యుద్ధం. సీన్ కట్ చేస్తే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం శాన్ ఫ్రాన్సిస్కోలో Anthropic అనే కంపెనీ పుట్టింది. దీన్ని స్థాపించింది ఎవరో తెలుసా? ఓపెన్ ఏఐ, చాట్ జీపీటీ మేకర్స్లో కీలకమైన స్థానాల్లో పనిచేసిన డారియో అమోదే మరియు డానియల్లా అమోదే. ఓపెన్ ఏఐ చేస్తున్న రీసెర్చ్లో భద్రత, సేఫ్టీ కంటే వేగం, స్పీడ్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని భావించి వారు బయటకు వచ్చి ఈ Claude ప్రాజెక్ట్ను స్టార్ట్ చేశారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక రెబల్ స్టార్ లాంటి ఎంట్రీ అన్నమాట. గతంలో మనం ఏఐని వాడేటప్పుడు ప్రతిసారి కొత్తగా కాంటెక్స్ట్ ఇవ్వాల్సి వచ్చేది. అంటే మనం నిన్న మాట్లాడుకున్నాం కదా, ఆ ప్రాజెక్ట్ గురించి మళ్ళీ చెప్పు అంటే ఏఐకి అర్థమయ్యేది కాదు. సీన్ కట్ చేస్తే Claude ఈ గ్యాప్ని గమనించింది. యూజర్లు ప్రతిసారి ఫైల్స్ అప్లోడ్ చేసి విసిగిపోతున్నారని గ్రహించి ఒకే చోట అన్నింటినీ ఆర్గనైజ్ చేసుకునేలా ఈ ప్రాజెక్ట్ ఫీచర్ని తీసుకొచ్చింది. దీని వెనుక ఉన్న ఆ స్ట్రాటజిక్ గేమ్ ఏంటో మూడు పాయింట్లో చూద్దాం. Massive context window. Claude projects ద్వారా మీరు రెండు లక్షల టోకెన్ల వరకు డేటాను ఒకేసారి ఇవ్వచ్చు. అంటే ఒక పెద్ద పుస్తకాన్ని లేదా వందల పేజీల డాక్యుమెంట్లను ఇది చిటికలో డైజెస్ట్ చేసుకుంటుంది. ఇది సామాన్యుడికి అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక లైబ్రరీ మొత్తాన్ని జేబులో పెట్టుకుని తిరిగినట్టు. Custom instructions. ప్రతి ప్రాజెక్ట్కి మీరు ప్రత్యేకమైన రూల్స్ సెట్ చేయొచ్చు. ఉదాహరణకు, నువ్వు మార్కెటింగ్ ఎక్స్పర్ట్లానే సమాధానం చెప్పాలి అని ఒక ప్రాజెక్ట్కి చెప్తే అది ఎప్పటికీ ఆ టోన్లోనే ఉంటుంది. దీనివల్ల పనిలో వేగం పెరుగుతుంది.
Knowledge base integration. మీరు ఒక టీమ్గా పనిచేస్తున్నప్పుడు అందరూ ఒకే డేటాని షేర్ చేసుకోవచ్చు. దీనివల్ల టీం మొత్తానికి ఒకే విధమైన యాక్యురసీ అందుతుంది. ఏఐని కేవలం ప్రశ్నలు అడగటానికే కాదు, ఒక నాలెడ్జ్ హబ్లా వాడుకోవచ్చు.
ఈ టెక్నాలజీని చూస్తుంటే నాకు ఒక విషయం అర్థమవుతుంది. ఆయుధం పదునుగా ఉంటే సరిపోదు, దాన్ని వాడేవాడికి నైపుణ్యం ఉండాలి.
ఏఐ మన ఉద్యోగాలను తీసేయదు, కానీ ఏఐని వాడడం తెలిసిన వ్యక్తి తెలియని వ్యక్తిని వెనక్కి నెట్టేస్తాడు. నేను నేర్చుకున్న లెసన్స్ ఇవే. అడాప్టబిలిటీ. లోకం వేగంగా మారుతుంది. కొత్త టెక్నాలజీని చూసి భయపడకుండా దాన్ని మన ఎదుగుదల కోసం ఎలా వాడుకోవాలో నేర్చుకోవాలి. ఆర్గనైజేషన్. మన దగ్గర ఎంత డేటా ఉందన్నది ముఖ్యం కాదు, దాన్ని ఎంత సక్రమంగా వాడుకుంటున్నామన్నదే ముఖ్యం. Claude ప్రాజెక్ట్స్ లాగే మన జీవితంలో కూడా అనవసరమైన గందరగోళాన్ని పక్కన పెట్టి ముఖ్యమైన వాటిని ఒకచోట ఆర్గనైజ్ చేసుకోవాలి. Quote of the day: The secret of change is to focus all of your energy not on fighting the old but on building the new. నీ పాత పద్ధతులను పట్టుకుని కూర్చోవద్దు, కొత్త టెక్నాలజీతో నీ ఫ్యూచర్ని బిల్డ్ చేయి. This is your Krishna signing off.